Hi, welcome to Vashista 360. My name is Raghavendra. Competitive ఇంగ్లీష్లో భాగంగా మనం ఇప్పటి వరకు టిల్ కంజంక్షన్స్ అనే టాపిక్స్ మనం నేర్చుకున్నాం పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో భాగంగా. ఇక ఈ పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో చివరిది ఇంటర్జెక్షన్స్ అనే ఒక చిన్న టాపిక్. ఆ ఇంటర్జెక్షన్స్ అనే టాపిక్ గురించి ఇవాళ మనం నేర్చుకుందాం. అసలు ఏంటి సార్ ఈ ఇంటర్జెక్షన్ అంటే, చాలా వరకు కన్ఫ్యూజ్ అయ్యేటటువంటి పదం ఏదైనా ఉంది అని అంటే మన కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్, ఎర్లీ బిగినర్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళు చాలా వరకు కన్ఫ్యూజ్ అయ్యే పదం ఏంటి అని అంటే, కంజంక్షన్ అన్నాం కదా అని ఇమీడియట్గా ఇంటర్జంక్షన్స్ అంటూ ఉంటారు. యాక్చువల్గా ఇంటర్జెక్షన్ అనాలి. ఇంటర్జెక్షన్ అంటే ఏంటి అని అంటే ఆశ్చర్యార్థకము అని చెప్తూ ఉంటాం. ఎక్స్క్లామేటరీ మార్క్ ఏదైతే ఉంటుందో దాన్ని ఉపయోగించి రాసేటటువంటి పదాలు ఏవైతే ఉంటాయో వాటిని మనం ఇంటర్జెక్షన్స్ అని అంటాం. అసలు ఏంటి సార్ ఇంటర్జెక్షన్స్ అంటే, సడన్ యాక్షన్స్ని, సడన్ ఫీలింగ్స్ని, రియాక్షన్స్ని, ఎమోషన్స్ని వీటిని ఎక్స్ప్రెస్ చేసేటటువంటి పదాలు ఏవైతే ఉంటాయో ఇంగ్లీష్ భాషలో వాటిని మనం ఇంటర్జెక్షన్స్ అని అంటాం. An interjection is a word, an interjection is a word that express or which expresses some sudden feelings, reactions, emotions. సడన్గా మనకు లోపల కలిగేటటువంటి రియాక్షన్స్, ఎమోషన్స్, ఆ తర్వాత ఫీలింగ్స్ ఏవైతే ఉంటాయో వాటిని తెలపడానికి ఉపయోగపడేటటువంటి ఏవైతే పదాలు ఉంటాయో వాటిని ఇంటర్జెక్షన్స్ అని అంటాం. ఇది చాలా వరకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కొంతమంది మిత్రులు చాలామంది అవాయిడ్ చేస్తూ ఉంటారు. కానీ వీటి మీద కూడా పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో క్వశ్చన్స్ అడుగుతున్నారంటే కొన్ని కొన్నిసార్లు వీటి మీద కూడా అడిగే ఆస్కారం ఉంది. ఖచ్చితంగా అడుగుతారు కూడా కొన్ని కొన్ని ఎగ్జామ్స్లో ఖచ్చితంగా అడిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మిత్రులారా గుర్తుపెట్టుకోండి ఏంటి ఆ ఇంటర్జెక్షన్స్ అనేవి. అండ్ చాలా వరకు ఇందులో ఇంటర్జెక్షన్స్ అంటే కేవలం ఈ ఫీలింగ్స్ని, రియాక్షన్స్ని, ఎమోషన్స్ తెలిపేవి మాత్రమే ఉంటాయి. ఎక్కడైతే ఈ ఎక్స్క్లమేషన్ మార్క్ ఉంటుందో వాటిని నేను గుర్తుపెట్టుకుంటాం మనం. కానీ ఇందులో ముఖ్యంగా 6 రకాలు, 6 టైప్స్ ఆఫ్ ఇంటర్జెక్షన్స్ ఉన్నాయి. అవన్నీ కూడా మన రియల్ లైఫ్ ఎగ్జాంపుల్స్తో మనం కొంచెం మిళితం చేసుకుంటూ ఈరోజు మనం నేర్చుకుందాం. ఏంటి ఆ 6 రకాలు? దానికంటే ముందు కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ మీకు చెప్పాల్సి ఉంటుంది. ఇంటర్జెక్షన్ అనేది ఎప్పుడైనా కూడా ఈ ఎక్స్క్లమేషన్ మార్కుతో ఉంటుంది. ఈ ఎక్స్క్లమేషన్ మార్క్తో ఉంటుంది. ఒక పదం చివరిలో ఎక్స్క్లమేషన్ మార్క్ ఉంది, దాని కింద అండర్లైన్ చేయబడిందంటే అది ఇంటర్జెక్షన్ అని మనం ఎగ్జామ్లో గుర్తుపెట్టుకుంటే చాలు. కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. Hooray, we won the match. సడన్గా మనము ఒక మ్యాచ్ ఆడుతున్నాం, గెలిచాం అనుకుందాం, లేదా ఒక లక్కీ డ్రా గెలిచాం అనుకుందాం, హుర్రే అని అంటూ ఉంటాం. సో పట్టరాని ఆనందంతో చెప్తూ ఉంటాం. సో దీన్ని hooray we won the match. ఇక్కడ హుర్రే కింద ఒకసారి గమనించండి మీరు, హుర్రే తర్వాత ఈ ఎక్స్క్లమేషన్ మార్క్ అనేది ఖచ్చితంగా ఉంది. సో ఇదొకటి మీరు గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఇలా ఎక్స్క్లమేషన్ మార్క్ ఎక్కడైతే ఉంటుందో దాని కింద అండర్లైన్ చేస్తే ఎగ్జామ్స్లో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి, అది ఇంటర్జెక్షన్ అని గుర్తుపెట్టుకుంటే చాలు. Next, alas she died, alas she dead.
అయ్యో ఆమె చనిపోయింది, అయ్యో అని అంటాం కదా, సో అది అలాస్ అనేది ఉపయోగిస్తాం. Wow, that is an incredible scene, అదొక అద్భుతమైనటువంటి సీన్, ఇన్క్రెడిబుల్గా ఉంది అని. Wow. Next, oh my God, దీన్నే OMG అని అంటారు. సినిమాలు కూడా వచ్చాయి బాలీవుడ్లో, ఓ my God అని అంటూ ఉంటారు. Oh my God, that was unexpected, అనుకోకుండా జరిగింది, that was unexpected, sudden feeling అనమాట. సో దానికి మనం ఓ my God అనే ఒక ఇంటర్జెక్షన్ యూస్ చేస్తాం. Amazing, they were incredible, amazing, they were incredible అని చెప్తున్నాం. Next, oops, I dropped my keys. సడన్గా మీరు బాల్కనీలో నిలబడ్డారు, కీస్ ఇలా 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 అంటున్నారు, సడన్గా కింద పడిపోయాయి, 5వ ఫ్లోర్ నుంచి కింద పడేసారు మీరు. అప్పుడేమంటున్నారు? ఊప్స్, అయ్యో అన్నట్టుగా. Oops, I drop my keys, నా తాళాలు నేను పడేసాను లేదా పడేసాను, పడిపోయాయి అనే మీనింగ్లో మనం వాడుతూ ఉంటాం. సింపుల్గా చెప్పాలంటే ఇంటర్జెక్షన్స్ అనే కాన్సెప్ట్ చాలా చిన్నది, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చిన్నది. కాకపోతే వాటి గురించి కూడా తెలుసుకుని ఉంటే కనుక తప్పకుండా మీకు ఇవి బాగా ఉపయోగపడతాయి. అండ్ ఎవరైతే group 1 mains, SI mains, other descriptive exams రాసేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇది ఖచ్చితంగా తెలిసి తీరాల్సిందే, ఇది ఖచ్చితంగా మీరు నేర్చుకుని ఉండాల్సిందే. సో ఏంటి ఆ 6 రకాలైనటువంటి 6 టైప్స్ ఆఫ్ ఇంటర్జెక్షన్స్ ఏంటో ఈరోజు మనం తెలుసుకుందాం. ఇంటర్జెక్షన్ ఆఫ్ గ్రీటింగ్. గ్రీటింగ్ అంటే ఏంటి? గ్రీటింగ్స్ తెలపడం, శుభాకాంక్షలు తెలపడం. సో ఇలా ఈ ఇంటర్జెక్షన్ ఆఫ్ గ్రీటింగ్స్ అని అంటాం. గ్రీటింగ్స్ అంటే ఎవరినైనా ఒకరిని పలకరిస్తున్నప్పుడు మనం ఉపయోగించేటటువంటి వర్డ్స్ ఏవైతే ఉంటాయో వాటిని మనం ఇక్కడ ఇంటర్జెక్షన్ ఆఫ్ గ్రీటింగ్స్గా చెప్తాము. These interjections are used when one greets the other. ఒక వ్యక్తి మరొక వ్యక్తిని పలకరిస్తున్నప్పుడు, గ్రీట్స్ చేస్తున్నప్పుడు మనం యూజ్ చేసేటువంటి. It represent the emotion of warmth meeting with someone. It represents the emotion of warmth in meeting with somebody. ఒక వ్యక్తిని మనం కలుస్తున్నప్పుడు అతని పట్ల మనం చూపించేటటువంటి అభిమానాన్ని లేదా ఆ బంధం తీవ్రతను తెలిపేటటువంటి పదాలు ఏవైతే ఉంటాయో వాటిని మనం ఇంటర్జెక్షన్ అని ఉపయోగిస్తాం. ఫర్ ఎగ్జాంపుల్, మనం అందరం రెగ్యులర్గా ఇప్పుడు మన జనరేషన్లో, అంటే ఇప్పుడు నేను కూడా మీ జనరేషన్ మన జనరేషన్ అని చెప్పుకుంటాను, యూత్ ఎవరైతే ఉంటారో వాళ్ళు చాలా వరకు ఎలా ఎవరిని పలకరించాల్సి వచ్చినప్పుడు హాయ్, హలో అని చెప్తుంటాం, వాట్సాప్ బడీ అని అంటూ ఉంటాం. సో ఇలాంటి పదాలు ఓకే, మనం చిన్నప్పటి నుంచి విన్నాము, అవే యూస్ చేస్తున్నాం. కానీ హాయ్, హలో వీటికి బదులుగా కొత్తగా వచ్చినటువంటి పదం ఏంటి అని అంటే హే అని అంటూ ఉంటాం. హే, HEY హే అనేది కూడా ఇంటర్జెక్షన్ ఆఫ్ గ్రీటింగ్ కిందనే మనం ఉపయోగిస్తాం. Hey, sorry, hi, what's up, hello, hey etcetera అలాంటివి. సో మన Vijay Deverakonda Arjun Reddy hero ఉన్నారు కదా, ఆయన అంటారు what's up what's up my rowdy buddies అని అంటూ ఉంటారు, రౌడీ రౌడీస్ అని అంటూ ఉంటాడు. సో హే అని అంటూ ఉంటాం. సో ఇలాంటి పదాలన్నీ కూడా సో మనం ఎవరినైతే పలకరించడానికి ఉపయోగించేటటువంటి ఇంటర్జెక్షన్స్ ఏవైతున్నాయో వాటిని ఇంటర్జెక్షన్ ఆఫ్ గ్రీటింగ్స్ అని అంటాం. హాయ్, హలో ఇవైతే అందరితో కామన్గా మనం యూస్ చేయొచ్చు. కానీ హే అనే పదం ఏదైతే ఉంటుందో it's a modern expression of greeting. ఎవరిని అంటాము అని అంటే మనకంటే చిన్నవాళ్ళు లేదా మన సమకాలీకులు, మనకు చాలా క్లోజ్ అనుకున్న వ్యక్తులతో మాత్రమే ఈ ఇంటర్జెక్షన్ని హే అనే ఈ ఇంటర్జెక్షన్ని యూస్ చేయాలి. అంతేగాని మీ బాస్ దగ్గరికి వెళ్ళి మీరు డిప్యూటీ కలెక్టర్ అయిన తర్వాత, లేదంటే మీకు గవర్నమెంట్ జాబ్ వచ్చిన తర్వాత మీ సుపీరియర్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళినప్పుడు, లేదంటే కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు హే అని అన్నారు అనుకోండి, నెక్స్ట్ డే మిమ్మల్ని ఖచ్చితంగా పనిష్మెంట్ ఇస్తారు, షంటింగ్స్ కూడా ఉంటాయి, మీకు అక్షింతలు వేస్తారు మీ మీద. సో రిమెంబర్, ఇంటర్జెక్షన్ ఆఫ్ గ్రీటింగ్స్లో ఎప్పుడైనా సరే హాయ్, వాట్సాప్, హలో, హే లాంటి పదాలు ఉపయోగిస్తాం. ఒక వ్యక్తిని మనం పలకరించే విధానానికి ఉపయోగించే ఇంటర్జెక్షన్స్ ఇంటర్జెక్షన్ ఆఫ్ గ్రీటింగ్ అని చెప్తాం. ఇక రెండో రకం ఏంటంటే ఇంటర్జెక్షన్ ఆఫ్ జాయ్. సంతోషం, పట్టరాని సంతోషం కలిగినప్పుడు, సంతోషంగా ఉన్నప్పుడు, హ్యాపీగా ఉన్నప్పుడు ఉపయోగించే పదాలు ఏవైతే ఉంటాయో వాటిని ఇంటర్జెక్షన్ ఆఫ్ జాయ్ అని చెప్తాం. These interjections expresses of instant pleasure, joy and happy occasion. ఏవైనా సరే ఇన్స్టంట్ ప్లెజర్, మనకు బాగా మనసుకు హాయిని కలిగించినప్పుడు కలిగేటటువంటి ఇన్స్టంట్ జాయ్ కానివ్వండి, సంతోషం కానివ్వండి, హ్యాపీ ఒకేషన్లో మనం ఉపయోగించే పదాలు అన్నమాట ఇవి. అవేంటంటే గుడ్, గుడ్ అంటూ ఉంటాం, ఎక్సలెంట్, ఎక్సలెంట్ అంటూ ఉంటాం, హుర్రే ఇందాక మనం చెప్పుకున్నాం కదా అలా, వావ్, నెక్స్ట్ కంగ్రాచులేషన్స్, ఇలాంటి వాటిని మనం ఏమంటాం సార్ అంటే ఇంటర్జెక్షన్ ఆఫ్ జాయ్ అని పిలుస్తాం, ఇంటర్జెక్షన్ ఆఫ్ జాయ్ అని పిలుస్తాం. నెక్స్ట్ మూడో రకం ఒకసారి తెలుసుకుందాం, interjection of attention. Interjection of attention. So ఈ ఇంటర్జెక్షన్ ఆఫ్ అటెన్షన్ ఏంటి అని అంటే these interjections are used to get to a person's concentration on us. Concentration on us. For example, ఇది ప్రతి ఒక్కరం మన లైఫ్లో ఉపయోగించే ఇంటర్జెక్షన్లో మొదటిది ఏంటి అని అంటే ఇంటర్జెక్షన్ ఆఫ్ అటెన్షన్ అని చెప్తాం. ఫర్ ఎగ్జాంపుల్, మీ ఫ్రెండ్స్ మీకు మెసేజ్ చేస్తున్నారు, మెసేజ్ చేస్తున్నప్పుడు ఉన్నావా HMMMM పెడుతూనే ఉంటారు. చూసారా మీరు ఎప్పుడైనా? అంటూనే ఉంటాం. సో ఇలా ఈ హ్మ్ అనేది కూడా interjection of attention, interjection of attention అని చెప్తాం. మనం చాలా వరకు చూస్తూ ఉంటాం, మన కాన్వర్జేషన్స్లో, టెక్స్టింగ్స్లో చూస్తూ ఉంటాం. HMMM హ్మ్ అంటే ఉన్నావా నువ్వు అంటే ఎస్ నేనున్నా. You are giving attention to somebody's message. The other person is texting you and checking you whether you are paying attention to his message or not. Then you are replying with this interjection, that is HMMMMM.
ఆ వ్యక్తికి హెచ్ఎంఎంఎం ఉన్నా నేను ఉన్నా అని చెప్పడానికి. సో దీన్ని ఏమంటామంటే ఇంటర్జెక్షన్ ఆఫ్ అటెన్షన్ అని చెప్తాం. నెక్స్ట్ లుక్, నేను ఆల్రెడీ చెప్పాను గతంలో ఒక సెషన్లో చెప్పేటప్పుడు లిజన్ అనే ఒక వీక్ వర్బ్ గురించి చెప్పినప్పుడు నేను చెప్పిన, సార్ ఇక్కడ లిజన్, లుక్ ఇవన్నీ కూడా వర్బ్స్ కదా సార్, మరి ఇక్కడ ఎందుకు మీరు దీన్ని ఇంటర్జెక్షన్ ఆఫ్ అటెన్షన్ కింద చెప్తున్నారు అని మీకు డౌట్ రావచ్చు. అలాగే లుక్, లిజన్, బెహోల్డ్, హుష్ ఇలాంటి వాటికి తర్వాత అండర్లైన్ చేసి ఉన్నప్పుడు సార్ ఇవి వర్బ్ ఫామ్స్ కదా, లుక్ లిజన్ అనేవి. లుక్ అంటే చూడడం, it's a verb, క్రియ. లిజన్ అంటే వినడం, ఇది ఒక వీక్ వర్బ్, ఇది కూడా పని. కాబట్టి దీని కింద అండర్లైన్ చేస్తే ఇమీడియట్గా మీరు దాన్ని వర్బ్ అని చెప్పేసి గుర్తుపెట్టకండి. ఎందుకు అని అంటే దాని పక్కన ఒక ఇంటర్జెక్షన్ ఉంటుంది, లుక్, లుక్ చూడు అన్నమాట. సో లుక్ అంటే ఇక్కడ you are seeking attention from somebody, ఎదుటి వ్యక్తుల యొక్క అటెన్షన్ని మీరు గ్రాబ్ చేయాలనుకుంటున్నారు కాబట్టి లుక్ అని అంటున్నారు. ఇక్కడ ఇంటర్జెక్షన్ ఏదైతే ఉంటుందో ఈ ఇంటర్జెక్షన్ ఉంది కదా, దీన్ని మనం ఉపయోగిస్తే అప్పుడు ఇది ఎలా మారుతుంది సార్ అంటే ఇక్కడ ఇది ఇంటర్జెక్షన్ ఆఫ్ అటెన్షన్గా మారుతుంది. సార్ ఎగ్జామ్లో ఇంటర్జెక్షన్ ఆఫ్ అటెన్షనా, ఇంటర్జెక్షన్ ఆఫ్ అప్రూవలా, ఇంటర్జెక్షన్ ఆఫ్ జాయా ఇవన్నీ అడుగుతారా సార్? అస్సలు అడగరు. ఇంటర్జెక్షనా కాదా అని అడుగుతారు అంతే. బట్ మీరు తెలుసుకొని ఉండాలనే ఉద్దేశంతోనే ఈ కాన్సెప్ట్ నేను ఇక్కడ చెప్తున్నాను. నెక్స్ట్ ఉష్. సో ఈ పదం కూడా interjection of attention. Listen, behold, hush ఇలాంటి పదాలన్నీ కూడా ఎందుకు ఉపయోగిస్తాం సార్ అంటే ఎదుటి వ్యక్తుల యొక్క అటెన్షన్ని మనం గ్రాప్ చేయడానికి ఉపయోగిస్తాం కాబట్టి వీటిని ఇంటర్జెక్షన్ ఆఫ్ అటెన్షన్ అని చెప్తాం. Okay, next interjection of approval. Interjection of approval, approval అంటే ఏంటి? అనుమతించడం. Okay, so these interjections are used to say acceptance or any agreement in a sentence. ఒక వాక్యంలో దానికి సంబంధించినటువంటి యాక్సెప్టెన్స్ని కానీ అగ్రిమెంట్ని కానీ వివరించి చెప్పేటటువంటి పదాలు ఏవైతే ఉంటాయో వాటిని ఇంటర్జెక్షన్ ఆఫ్ అప్రూవల్ అని చెప్తాం సార్. ఓకే, కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. వెల్ డన్, చాలా బాగా చేసావు, వెల్ డన్ అని అంటూ ఉంటాం. సో ఇదే వెల్ డన్ పదానికి ఇంకొక రకంగా కూడా రాస్తూ ఉంటారు, వెల్ డన్ అని. మరి ఇది కూడా అదేనా సార్ అంటే కాదు. ఒకవేళ దీని చివర ఇలా ఇంటర్జెక్షన్ ఉంటే అప్పుడు ఇది ఇంటర్జెక్షన్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి మిత్రులారా. నెక్స్ట్ బ్రావో, బ్రిలియంట్ అని చెప్తూ ఉంటాం. ఇలాంటి పదాలన్నీ కూడా ఇంటర్జెక్షన్ ఆఫ్ అప్రూవల్. మీరు ఒక పని చేశారు, ఎలా ఉంది అని అంటే brilliant, that is interjection of approval. చాలా బాగుంది, బ్రిలియంట్గా ఉంది, వెల్ డన్, బాగా చేసావు, ఇలాంటివి చెప్పడానికి మనం అప్రూవల్ చేస్తున్నాం. ఎదుటి వ్యక్తి చేసిన పనిని యాక్సెప్ట్ చేస్తున్నాం, అప్రూవ్ చేస్తున్నాం, అగ్రీ చేస్తున్నాం కాబట్టి ఇలాంటి పదాలు వాడతాం మనం. అందుకే వీటిని ఏమంటాం సార్ అంటే ఇంటర్జెక్షన్ ఆఫ్ అప్రూవల్స్ అని చెప్తాం, గుర్తుపెట్టుకోండి. ఇక చివరి రెండింటి గురించి మనం నేర్చుకుందాం.
Interjection of surprise. సర్ప్రైజ్ని మనకు అంటే సడన్గా ఏదైనా ఒక సర్ప్రైజ్ వచ్చినప్పుడు దానికి మనం ప్రతిస్పందించేటటువంటి పదాలు ఏవైతే ఉంటాయో వాటిని మనం ఇక్కడ ఇంటర్జెక్షన్ ఆఫ్ సర్ప్రైజ్ కింద చెప్తాం. These interjections are used to express the feeling of wonder for any incident. ఏదైనా ఒక సందర్భంలో వండర్గా అనిపించినటువంటి విషయాలు ఏవైతే ఉంటాయో, సర్ప్రైజింగ్గా అనిపించే విషయాలు ఏవైతే ఉంటాయో వాటిని ఎక్స్ప్రెస్ చేయడానికి ఉపయోగించే పదాలు ఏవైతే ఉంటాయో వాటిని మనం ఇంటర్జెక్షన్ ఆఫ్ సర్ప్రైజ్ అని చెప్పి చెప్తాం మిత్రులారా. ఇక్కడ హో అవునా, హో సర్ప్రైజింగ్గా ఉంది, హో ఇది కూడా వాట్ అని అంటూ ఉంటాం, వాట్ అని అంటూ ఉంటాం. సల్మాన్ ఖాన్ పెళ్లి చేసుకున్నాడు, what surprise, అవునా ఈ ఏజ్లో ఆయన పెళ్లి చేసుకున్నారా అంటూ ఉంటారు. నెక్స్ట్ హా అంటూ ఉంటాం, ఆ అంటూ ఉంటాం. సో ఇవన్నీ కూడా ఏంటి సార్ అంటే ఇంటర్జెక్షన్ ఆఫ్ సర్ప్రైజ్ అని చెప్తాం. ఓకే, నెక్స్ట్ ఇక చివరిది ఇంటర్జెక్షన్ ఆఫ్ సారో. సారో అంటే మనకు తెలుసు బాధాకరం అని, బాధ అని. సో వీటిని చెప్పడానికి ఏం ఉపయోగిస్తాం సార్ అంటే these interjections are used to express the emotion of sadness that something terrible happened in a sentence. ఒక వాక్యంలో అంటే ఒక సందర్భంలో, ఒక సిచ్యువేషన్లో మనకు ఒక టెరిబుల్ సాడ్నెస్ ఏదైనా కలిగినప్పుడు ఆ ఎమోషన్ని తెలపడానికి ఉపయోగించే పదాలు ఏవైతే ఉంటాయో దీన్ని ఇంటర్జెక్షన్ ఆఫ్ సారో అని అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ ఊప్స్, అయ్యో అని అంటూ ఉంటాం. సో ఏదైనా పొరపాటు జరిగినప్పుడు ఊప్స్ I'm sorry అంటూ ఉంటాం. సో అలాంటి పదాన్ని ఇక్కడ ఇంటర్జెక్షన్ ఆఫ్ సారో అంటాం. అలాస్ అంటే అయ్యో అని. దీన్ని ఎవరైనా చనిపోయినప్పుడు లేదంటే ఎవరిదైనా చావు వార్త తెలిసినప్పుడు దానికి ముందు మనం అలాస్ అనే పదాన్ని ఉపయోగిస్తాం. నెక్స్ట్ డ్యామ్, కథ అడ్డం తిరిగింది, డ్యామ్ it అంటూ ఉంటాం. సో ఈ డ్యామ్ అనే పదం కూడా ఇక్కడ మనకి ఇంటర్జెక్షన్ ఆఫ్ సారోగా తెలుస్తుంది. అంటే మీరు అనుకున్నది ఒకటి, మీరు హ్యాపీగా జరుగుతుంది అనుకున్నారు, కానీ అక్కడ మీకు ఆపోజిట్గా జరిగింది, దాన్ని మీరు తీసుకోలేకపోతున్నారు, బాధపడుతూ ఉన్నారు, డ్యామ్ it అంటారు అనమాట. సో అప్పుడు డ్యామ్ అనే పదం ఏమవుతుంది అని అంటే ఇక్కడ ఇంటర్జెక్షన్ ఆఫ్ సారో కింద మనం ఉపయోగిస్తాం. ఔచ్, ఔచ్ అని అంటాం. సడన్గా ఇక్కడ క్లాస్ చెప్తున్నా, సడన్గా పక్క నుంచి ఎవరు వచ్చి గిల్లారు అనుకోండి నన్ను, ఔచ్ అంటాం. మనం తెలుగులో ఉంటే అబ్బా అబ్బా అంటాం కదా, సో అలాంటిదే అనమాట. సో ఈ ఔచ్ అనేది ఏంటి అని అంటే ఇంటర్జెక్షన్ ఆఫ్ సారో అని చెప్తాం. సడన్గా ఎవరైనా గిల్లినప్పుడు మనల్ని, లేదా ఏదైనా బాధ కలిగినప్పుడు, దెబ్బ తగిలినప్పుడు ఔచ్ అని అంటుంటాం. ఎవరైనా బాగా గిల్లారు అనుకున్నప్పుడు ఔచ్ it hurts, ఎందుకు గిల్లుతున్నావు, ఔచ్ it hurts అని అంటూ ఉంటాం. సో ఇలా ఔచ్, ఊప్స్, అలాస్, డ్యామ్ ఇలాంటి పదాల్ని మనం ఏమంటాం సార్ అంటే ఇంటర్జెక్షన్ ఆఫ్ సారో అని చెప్తాం. సరే, ఇవన్నీ మనం తెలుసుకోవడం అవసరమా అంటే yes, my dear competitive aspirants, మీరు ఖచ్చితంగా తెలుసుకొని తీరాల్సిందే. My dear learning companions, ఈ టాపిక్స్తో ఇప్పటిదాకా మనం పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అనే కాన్సెప్ట్ ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా మనం కంప్లీట్ చేసుకున్నాం. ఇదంతా కూడా బేసిక్ కాన్సెప్ట్స్ మాత్రమే.
ఇక నెక్స్ట్ రాబోయే కాన్సెప్టే అసలైన కాన్సెప్ట్స్. సో ఇప్పుడు మనం నేర్చుకున్న ఈ కాన్సెప్ట్స్తో పాటు ఇంకొన్ని కాన్సెప్ట్స్ ఏవైతే మనకి helping verbs, modal verbs and tenses నేర్చుకుంటామో అప్పటికి మన పునాది అంటే మన ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సంబంధించిన బిల్డింగ్, మన కలల సౌధం, మన కలల కెరీర్ నిర్మించుకోవడానికి బిల్డింగ్ని మనం స్ట్రాంగ్గా బేస్మెంట్ వేసుకున్నట్టు అవుతుంది. సో ఇప్పటిదాకా మనం నేర్చుకున్న కాన్సెప్ట్ అంతా, పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అంతా కూడా మళ్ళీ ఇంకొకసారి రివైజ్ చేసుకోండి, రివిజన్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ క్లాస్లో మనం ఈ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ మొత్తానికి సంబంధించి I promised you people, so already నేను మీకు ప్రామిస్ చేశాను, ఏవైతే పార్ట్స్ ఆఫ్ స్పీచ్కి సంబంధించి గత 2 లేదా 3 సంవత్సరాల లోపల జరిగిన అన్ని రకాల పోటీ పరీక్షల్లో కొన్ని ఈజీ, కొన్ని మీడియం, అలాగే కొన్ని మోడరేట్ క్వశ్చన్స్, దాంతోపాటు హార్డ్గా అడిగినటువంటి క్వశ్చన్స్, టఫ్గా అడిగినటువంటి క్వశ్చన్స్ని మనం అన్నీ కూడా తీసుకొని అన్ని రకాల parts of speech, so noun, pronoun, verb, adverb, adjective, preposition, conjunction and ఈ ఇంటర్జెక్షన్స్తో కలిపి ఈ 8 రకాల ప్రొనౌన్స్, సారీ ఈ 8 రకాలైనటువంటి పార్ట్స్ ఆఫ్ స్పీచ్ మీద అడిగినటువంటి ప్రతి ప్రశ్నను కూడా, ఇంపార్టెంట్ ప్రశ్నలన్నింటినీ కూడా ఈ వీడియో చివరిలో ఖచ్చితంగా దీని తర్వాత నెక్స్ట్ క్లాస్లో మీకు అన్నీ కూడా క్వశ్చన్ అండ్ ఆన్సర్లో మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఎలా వస్తాయి, వాటిని ఎలా ఆన్సర్ చేయాలి, ఏది కరెక్ట్ ఏది రాంగ్, ఒకవేళ కరెక్ట్ అయితే ఎందుకు కరెక్ట్, రాంగ్ అయితే ఎందుకు రాంగ్ అనేది విత్ ఎక్స్ప్లెనేషన్ నేను ఒక వీడియో చేయబోతున్నాను. దాన్ని ఖచ్చితంగా మీరు చూడండి. అప్పుడు చూసినప్పుడు మాత్రమే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడిగే ప్రశ్నల్ని మీరు ఈజీగా క్రాక్ చేయగలుగుతారు, మీ కలల కెరీర్ని, కలల జాబ్ని సొంతం చేసుకోగలుగుతారు. My dear learning companions, మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో మనం కలుద్దాం. నేను మీ రాఘవేంద్ర. Thank you.